సో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లోకల్ బాయ్ గంగపుత్రిని. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. ఈరోజు అంటే ఇంకా గోదావరిలో వల అయితేనే వచ్చాం. చాలా రోజులైంది వల. ఇంకా చూసారు, వాళ్ళు వేసేస్తున్నారు. గాలి ఎక్కువగానే బోట్ తోస్తున్నాం ఇద్దరు కర్రలు వేసుకుని. చాలా ఎక్కువ వేస్తుంది గాలి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ కోసం మన ఛానల్ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు, మొత్తం చాలా గాలిగా ఉంది, అందుకే కష్టపడి గెంటుతున్నాం. గెంటి పొట్టేస్తాం మొత్తం. మా చేపలు కనిపించండి, పొట్టేస్తాం మొత్తం. అవన్నీ చేపలు, నెరిసెలు, ఇవన్నీ కట్ట చేపలు ఇవన్నీ పడ్డాయి మొత్తం. ఇప్పుడు ధరని ఇంకా లాగుతున్నాం మొత్తం అంతానే. ఎండ మొత్తం చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు కొంచెం గాలి తగ్గింది ఇందాక మీద. ఇందాక వాళ్ళు వేసినట్టు ఫుల్ గాలిగా ఉంది. లోన ఇద్దరు ఉన్నారు.
ఆడు రాకన్నా ఉండరండి, ఏదో మ్యాటర్ ఉందిరా నీ. కదా? లేపుతాడు. ఎవడు మానేసినా వస్తాడు.
పొట్టు దగ్గరకు వచ్చింది ఇంకోండి. అంటే చేపలు ఎగిరేస్తున్నాను, చాలా మంది లోన నుంచి పట్టుకుని వాళ్ళ దాటుకున్నాను. ఉన్న చేపలు కూడా పోగొట్టకూడదు కదా మరి. చూపిస్తే మొత్తం చేపలు ఎన్నట్టు ఏంటని మీ దగ్గర కంటేనే. ఇంకా మళ్ళీ మన ఛానల్ కానీ లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే, మన వీడియోని అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలా చూస్తున్నారు అంతే. మీరు సబ్స్క్రైబ్ చేస్తే వలన నాకు ఇంకా కొంచెం మోటివేట్గా ఉంటుంది మరిన్ని మంచి మంచి వీడియోలు తీయాలని. కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియోలన్నీ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంటాయి. ఇది మొత్తం లాగేసాం.
చూపిస్తున్నా కానీ మేము మొత్తం చేపలు ఏమి పడ్డాయని. అవి మూడు ఎంత దగ్గరికి వచ్చింది. ఇంకెంత చేప ఉన్నా కానీ అందులో గదిలోకి దూరిపోతాయి. పైకి ఎగిరితే చూడండి, ఇక చేపలు ఎగిరితే చూసారు, కోయిన చేపలు అవి పడుతున్నాయి. అవి అన్ని చేపలు ఇవి
దగ్గరికి వెళ్తాను లేకరా, దగ్గరికి వెళ్ళండి అంతే.
చూస్తున్నా మొత్తం వెనకాల తడుతున్నారు చూసారు, రొయ్యలు ఉంటాయి, రొయ్యలు వెళ్ళిపోతున్నాయని.
చేప చాలా చేప వచ్చింది ఇందాక సింగిల్ మన దగ్గరికి వచ్చినప్పుడు.
అవి కూడా మొత్తం వచ్చేసినాయి. ఇవ్వండి చేపలు చూసి మొత్తం ఎన్నట్టు మొత్తం అన్నీ ఎగిరేస్తున్నాయి చేపలు అందులో ఉండిపోయి వాళ్ళని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మేము ముందుంటాను.